హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటి ఆరో అధ్యాయం. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. దేవుడి ఇచ్చిన వాగ్దానం బట్టి దేవునికి స్తోత్రము. ఆయన ఏమంటున్నారంటే, పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. అంటే ఆయన దాన్ని చల్లబరుస్తాడు. ఇదే కాదు, ఎలాంటిదైనాను నీకు ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ, ఎలాంటిది కూడా నీకు ఏమీ జరగదు, ఏమీ హాని చేయదని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాట సెలవిస్తున్నారు. ఈ చిన్ని ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. అయా నాయన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నాయన తండ్రి మాకు ఇచ్చిన ఈ వాగ్దానం బట్టి మీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయా మహోన్నతుడు, మహాగణుడు ప్రభు, అయా నీ వంటి దేవుడు ఎవరు లేడు ప్రభు నాయన తండ్రి. అయా ఆశీర్వాదము నాయన తండ్రి మాకు దయచేసి నాయన తండ్రి, ఎంతైనా నాయన తండ్రి ప్రభు, మీరే మా యందు నిలబడి ఉన్నందుకు మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, ఈ చిన్ని కొద్ది ప్రార్థన మీ పాసన చేసుకోమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.